రాజకీయాల్లోకి వస్తున్న ఉద్యోగులు, అవును ఉద్యోగులు రాజకీయాల్లోకి అయితే వస్తూ ఉన్నారు. ముమ్మిడివరం మనకి ప్రజలకు మరింత చేరువగా ఉండేందుకు రాజకీయాలకు వస్తున్నానని విశ్రాంత ఐపీఎస్ అధికారి, నిఘా విభాగం మాజీ అధిపతి ఏబి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. రాజకీయ రంగ ఆరంగేట్రం గురించి కోనసీమ నుంచి ప్రకటించడం యాదృచ్ఛికమే అయినా కూడా శుభసూచకంగా భావిస్తున్నానని వివరించారు. ప్రస్తుతం ఏ పార్టీలోనూ కూడా లేనని, తనతో పాటు కలిసి వచ్చే వారితో చర్చించాక నిర్ణయం తీసుకుంటానని అన్నారు. ఏదైనా పార్టీలో చేరడమా, కొత్త పార్టీ పెట్టడమా అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుందని తెలిపారు. మనం చూసుకున్నట్లయితే ఈయన ఒక వాట్సాప్ నెంబర్తో తనకు ఈ మేరకు సూచనలు ఇవ్వాలని కూడా సూచించారన్నమాట. అంటే ముఖ్యంగా ఉద్యోగులను కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఈయన 7816020024 whatsapp నెంబర్తో తనకు మేరకు సూచనలు అయితే ఇవ్వాలన్నారు. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో విలేకరులతో మాట్లాడారు. మాజీ సీఎం జగన్తో తనకు ఎలాంటి వ్యక్తిగత కక్షలు లేవని, ఆయన రాజకీయ శైలి సమాజానికి అత్యంత ప్రమాదకరమని, ఆయన రూపంలో రాష్ట్రానికి పెనుముప్పు పొంచి ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలందరూ కూడా కలిసికట్టుగా జగన్కు సో ఈ విధంగా ఈయనైతే రాజకీయాలకు రాబోతున్నారని ఒక నెంబర్ అయితే ఇచ్చి తనకు సూచనలు అయితే చేయండి అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. సో ఉద్యోగులు రాజకీయాల్లోకి రావడం అనేది మరి ఏమంటారు మీరు? ఒక ఉద్యోగులుగా, సగటు ఉద్యోగ పెన్షనర్గా మీ అభిప్రాయాన్ని అయితే మీరు పంపిందానుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే పంపించవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.